సాధారణంగా use and throw water bottle ధర ఇరవై రూపాయలు ఉంటుంది. అంతకంటే క్వాలిటీ వాటర్ బాటిల్ అయితే యాభై రూపాయలు, వంద రూపాయలు ఉంటుంది. అయితే ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన వాటర్ బాటిల్ ఆక్వాడి క్రిస్టలో ట్యూబిటో ఏ ముడిగైని వాటర్ బాటిల్ ధర యాభై లక్షల రూపాయలంట.
ఇదేంట్రా అయితే?
అంత డబ్బులు ఇచ్చేంతలో వాటర్ బాటిల్ ఏముంది అనుకుంటున్నారా? దాని గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మ్యాటర్లోకి వెళ్తే ఈ వాటర్ బాటిల్ ప్రత్యేకత ఏంటి అంటే, ప్రపంచ ప్రఖ్యాత బాటిల్ డిజైనర్ ఫెర్నాల్డో అల్టిమిరానో స్వయంగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంతో దీన్ని తయారు చేయడమే. అంతేకాకుండా బాటిల్లో ఐస్లాండ్, ఫిజీ, ఫ్రాన్స్లోని హిమనదుల నుంచి స్వచ్ఛమైన నీటితో ఈ బాటిల్ని నింపుతారు. మనిషి ముఖాన్ని పోలి ఉండే బాటిల్ నీటిలో ఐదు గ్రాముల బంగారాన్ని ద్రవ రూపంలో కూడా ఉంచుతారంట. రెండు వేల పదిలో గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కిన ఈ వాటర్ బాటిల్ ధర ప్రతి సంవత్సరం పెరుగుతూనే పోతుంది. వెళ్లే ముందు మీరు తాగిన అత్యంత కాస్ట్లీయెస్ట్ వాటర్ బాటిల్ ఏదో కింద కామెంట్ చేయండి.